హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల 7వ తారీఖు 2025 అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మనం మిర్చి యార్డ్కి ఈ రోజు కూడా 12,000 బస్తాలు దిగుమతులు వచ్చాయి బయట ఊర్ల నుంచి. ఎక్కడైనా కానీ 12,000 వచ్చాయి ఏసీల సరుకు, కొత్తవి కాదు, ఏసీ సరుకు వస్తుంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఈరోజు శాంపిల్స్ శుక్రవారం కాబట్టి ఒక 20-30 వేలు పెట్టుంటారు. మొత్తం ఏదైనా స్టాకులు ఇవన్నీ కలుపుకుంటే 60,000 ఇవాళ ఎగ్జిబిషన్, 60,000 మార్కెట్లో శాంపిల్స్ ఇవాళ. మీడియాలు మీడియం బెస్ట్లు కూడా కొన్ని రకాలు బాగానే జరుగుతున్నాయి. డీలక్స్ క్వాలిటీకి అయితే పర్వాలేదు, నార్మల్గా ఉంది మార్కెట్, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇవాళ శుక్రవారం కాబట్టి సేల్స్ తక్కువగా ఉండిద్ది. ఏదైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికైతే మరి చాలామంది చూస్తున్నారు కానీ చూసి కూడా మళ్ళీ అంటే మొత్తం చూడట్లా లెక్కన కామెంట్ పెడుతున్నారు. నిన్నబెట్టి ఆ కర్నూలు డీడీ మీడియాలు బెస్ట్లు డీలక్స్ అన్ని రేట్లు చెప్పాను, మళ్ళీ వివరం అడుగుతున్నారు. ఫస్ట్లోనే చెప్పింది అయ్యే రేట్లు. మీడియాలు అయితే 10,000 నుంచి 12,000 దాకా 12.5 వేస్తున్నారు అన్న డీడీలు. కర్నూలు డీడీ మీడియం బెస్ట్లో 12.5, 13 నుంచి 13.5, 14. బెస్ట్లు వచ్చేసరికి 14.5 నుంచి 15,000 వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 15,500 నుంచి 16, 16.5 కూడా సుపీరియర్లు ఉంటే మాత్రం మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఈ 101 సువర్ణ బెడగే రకాలు కూడా మార్కెట్ యార్డ్లో 10,500, 11, 12,000 దాకా మీడియాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 12.5, 13 వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీలు రంగులు బాగుంటే సైజు ఉంటే 13.5, 14,000. డీలక్స్ ఉంటే 14.5, 15,000 ఎక్కువ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీ కూడాను తేజ తగ్గిపోతే అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఈ 273 కుబేరా ఇవి కూడా బెస్ట్ క్వాలిటీ 13.5 నుంచి 14, 14.5 వేస్తున్నారన్న. డీలక్స్ ఉంటే 15, 15.5. మీడియాలు మీడియం బెస్ట్లు 13,000 దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా. ఆరుమూరు వచ్చేసరికి అయితే 13,800 డీలక్స్ టాప్ 138 గుంటూరులో. మరి బయట ఎట్లా జరిగినా కానీ 138 వేస్తున్నారు ఎక్కువగా. మీడియాలు అయితే మాత్రం 10,500 నుంచి 11,000, 11,500. మీడియం బెస్ట్లు 12,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 12.5 నుంచి 13, డీలక్స్ ఉంటే 13,300, 13,500 వేస్తున్నారు. సుపీర్లు ఉంటే 136, 738 రూపాయలు, 13,800 దాకా అయితే జరుగుతున్నాయి. క్లాసిక్లు కూడా డీలక్స్ బాగా రంగు సైజు ఉంటే 135 నుంచి 40 రూపాయలు, 42 రూపాయలు, 45 కూడా చెప్తున్నారు. 40 రూపాయలు, 42 రూపాయల దాకా నేనైతే ఇవాళ చూశాను. ఏదైనా క్లాసిక్లు మీడియాలు అయితే 10,500, 11,000 అండి. మీడియం బెస్ట్లు 11.5, 12,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 12.5 నుంచి 13 దాకా వేస్తున్నారు. 13.5 కూడా జరుగుతూ ఉన్నాయి. డీలక్స్ ఉంటే 13.5 నుంచి 14, 14,200 అయితే జరుగుతున్నాయి. 355 బ్యాడ్గా సుపీరియర్ డీలక్స్ 16,500, 16,700 వేలు దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. 17,000 కూడా చెప్తున్నారు. నేను 167 రూపాయల దాకా అయితే చూడడం అయితే జరిగింది. ఆల్రెడీ వీడియో కూడా పెట్టా చూడండి.
ఎక్కువగా 355 బ్యాడ్గా మీడియాలు 110 నుంచి 115, 20, 25, మీడియం బెస్ట్లు 25 నుంచి 30, 35, బెస్ట్లు ఇచ్చారు 140 నుంచి 45 రూపాయల దాకా వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 150 వేస్తున్నారన్న. డీలక్స్ వచ్చారు 155 నుంచి 60, 65 రూపాయలు వేస్తున్నారు. సూపీరియర్లు ఉంటేనే 67, 8 రూపాయలు, 70 రూపాయలు కూడా చెప్తున్నారు. మనం చూడలేదు ఆ రేట్ అయితే. సింజండి బ్యాడ్గా కూడా 150 నుంచి 160 రూపాయల దాకా డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి. బెస్ట్లు 135 నుంచి 40, 45 రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ 130 రూపాయలు దాకా జరుగుతున్నాయి 110 నుంచి. ఈ రెండు రకాలు తెలపలు ఉంటే మాత్రం 100 నుంచి 105, 10, 15, 20 రూపాయలు వేస్తున్నారు. బిఎఫ్ రకాల రంగులు ఉంటే 25 నుంచి 30 రూపాయలు వేస్తున్నారు. ఇంకా తెలపలు ఎక్కువ సిఎఫ్లు 3 సంవత్సరాలు ఉంటే 10,000 లోపే జరుగుతున్నాయి ఏదైనా కానీ. 2043 మాత్రం 20,000 టాపు. పోయిన వారానికి ఈ వారానికి 5,000 రూపాయల తేడాలో 20,000 జరుగుతూ ఉంది. ఇవాళ అయితే ఎక్కువగా నేను చూసిన క్వాలిటీల్లో 18,000, 19,000 జరిగినాయి ఎక్కువగా అయితే. సుపీరియర్ క్వాలిటీ ఉంటే 20,000 గుంటూరులో జరుగుతుంది. మరి చాలామంది అయితే అన్న అక్కడ వేరే దగ్గర ఖమ్మంలో ఇలా వేస్తున్నారన్న, వరంగల్ ఆ రేటు ఉంది, గుంటూరులో ఎందుకు లేదన్నంతే దానికి ఏం చేయలేమని ఇక్కడ జరుగుతున్న రేటు మనం చెప్తాం ఏదైనా కానీ. ఇక్కడైతే 20,000 టాప్ అయితే మాత్రం. ఎక్కువగా మీడియాలు 11,000 నుంచి 12, 13,000 జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5 వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ వచ్చారు 15,000 నుంచి 15.5 నుంచి 16, 17,000 దాకా జరుగుతున్నాయి. వీటిలో బిఎఫ్ రకాలు కూడా నేను వీడియో పెట్టాను చూసారా, క్వాలిటీ బాగుంది. బిఎఫ్ నుంచి పోయిన సంవత్సరానికి 17,000, 18,000, 16,000 కూడా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఎక్కువగా 341 ఒరిజినల్ 341 డీలక్స్ నా దేశవాళీ రకాలు 18,000. ఇవాళ అయితే 175 రూపాయలు జరిగిందని చెప్తున్నారు చాలామంది. 5 రూపాయలు తక్కువ అడిగారని అంటున్నారు శుక్రవారం కాబట్టి. ఏదైనా 341 15,000 నుంచి మినిమం బెస్ట్ క్వాలిటీ ఉన్నదంటే 15 పైనే జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 15,000 దాకా జరుగుతున్నాయి. నెంబర్ 5 నాందేడ్ నెంబర్ 5 కూడా 17,000, 16,000 చెప్తున్నారు. మనం చూడలేదు, మనం చూసింది 15,000 దాకా చూస్తున్నాం. ఈ ఒరిజినల్ నెంబర్ 5 కూడా 14, 15,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఈ రకాల మీడియాలు 10,000 నుంచి 11, 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5. బెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి 14.5 నుంచి 15, 15.5 దాకా మార్కెట్లో జరుగుతాను ఎక్కువగా చెప్పాలంటే. 341 క్రాసింగ్ కూడా క్వాలిటీ ఉంటే 130 నుంచి 150 రూపాయల రేంజ్ జరుగుతూ ఉంది వాటికి కూడాను ఏదైనా. నెక్స్ట్ అలాగే ఎక్కువగా టమోటా అండ్ సపోటా మిర్చి నిన్న వీడియో మీరు పెట్టాను చూశారు కదా. గుంటూరులో వాటికి పెద్ద డిమాండ్ లేదు, 17,000 నుంచి 20,000 అడుగుతున్నారు. కడ్డీ బ్యాడిగ అండ్ డబ్బీ బ్యాడిగ ఇతర గ్రామాలు ఇతర మార్కెట్లో 30,000 30,000 చెప్తున్నారు. గుంటూరులో అయితే ఆ పార్టీ వాళ్ళు ఎవరు రావట్లే, వాటిని అయితే ఎవరు అడగట్లేదు అన్న. ఒకవేళ అడిగినా తక్కువలో 17,000 నుంచి 20,000 మధ్యలో జరుగుతుంది. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ నిన్న వీడియో పెట్టాను చూసారు కదా, ఆ క్వాలిటీ వచ్చేసరికి అయితే 17,000 వేశారు. అదే మినిమం రేటు 17, 18,000 నుంచి 20, 25,000, 27,000 వాటి రేంజ్ అయితే ఉంది. 30,000 కూడా చెప్తున్నారు మార్కెట్లోనైతే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువగా 26 140 నుంచి 45, 48 ఇంకా బాగుంటే డీలక్స్ ఉంటే 50 రూపాయలు వేస్తున్నారు డీలక్స్ రకాలు. బెస్ట్లు 13 నుంచి 14,000 వేస్తున్నారు. మీడియాలు 105 నుంచి 10, 15, మీడియం బెస్ట్లు 20, 25 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. సార్క్ తేజ సన్నగా సన్నపాటి తేజలాగా ఉంటే మాత్రం క్వాలిటీ బాగుంటే 135 నుంచి 40, 42 రూపాయలు దాకా వేస్తున్నారు. 45 రూపాయలు కూడా చెప్తున్నారండి. ఈ సార్క్ తేజ మీడియాలు 100, 105, 10, 15. మీడియం బెస్ట్లు 20, 25, 30 రూపాయలు. బెస్ట్లు వచ్చారు 35 నుంచి 30 నుంచి 35 రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చారు 37, 38, 40. నా సుపీర్లు ఉంటే 42, 45 రూపాయలు అయితే జరుగుతాను ఎక్కువగా చెప్పాలంటే మాత్రం. తేజ మీడియాలు మినిమం 110, 115 రూపాయలు దొరికినవన్నీ కలగలుపులే దొరుకుతున్నాయండి. బిఎఫ్ లాంటివి ఎట్లా ఉంటే మాత్రం 10,000 నుంచి 12,000 జరుగుతున్నాయి కలగలుపులు కానీ, పాత పోయిన సంవత్సరాన్ని కానీ తెలపు రెండు క్వాలిటీలు. మీడియాలు 110, 20 నుంచి 25, 30. మీడియం బెస్ట్లు 35 నుంచి 40. బెస్ట్ వచ్చారు 40 నుంచి 45 రూపాయలు, 48 రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 48 నుంచి 50, 52 వేస్తున్నారండి. ఎక్కువగా ఇవాళ 50 రూపాయల దాకా చూశాను. ఎక్కడో ఒకటేరా 51, 52 రూపాయలు జరుగుతున్నాయి. ఒకవేళ 52 గుంటూరులో వేసినా బయట మచ్చుకెళ్ళేసరికి రూపాయి 2 తగ్గిస్తున్నారని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అందుకని మీకు నేను నిన్న 50 పెట్టాను, అదైతే 52 రూపాయల మీద కాట అయింది. ఇవాళ మరి ఒక దగ్గర 150 రూపాయల మీద వీడియో తీశాను ఏదైనా కానీ. తేజాకి అయితే సూపర్ 10 డీలక్స్ ఇవాళ 162 రూపాయలు దాకినాను. 16,200 టాప్ అంట ఇవాళ అయితే. మచ్చు అయినాక ఒకసారి మీకు క్లారిటీ చేసుకొని పెడతాను. ఈ సూపర్ 10 అంటే 34 అయితే మీడియాలు కలగలుపులు తెలపరున్నవి వేవని ఉంటే 9,000 నుంచి 11,000 జరుగుతున్నాయండి. బిఎఫ్లు కానీ ఇలాంటివి ఉంటే తెలపరు ఉంటే మంచి క్వాలిటీలు 11.5 నుంచి 12, 12.5 మీడియాలు. మీడియం బెస్ట్లు 13, 13.5. బెస్ట్ క్వాలిటీ వచ్చారు 14, 14.5. బెస్ట్ ప్లస్ ఉంటే 15,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15.5 నుంచి 16, సుపీర్లు ఉంటే 16,200 దాకా అయితే మార్కెట్లో జరుగుతుంది ఎక్కువగా. బంగారం మాత్రం మీడియాలు తెలపరున్నవి ఇట్లా ఏ ఉన్నా 9,000 నుంచి 11,000 ఎక్కువ జరుగుతున్నాయండి. మీడియాలు వేరే కలర్లు బాగుంటే 11.5 నుంచి 12, 12.5. మీడియం బెస్ట్లో 13, 13.5. బెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి 14,000 నుంచి 15,000 ఎక్కువ జరుగుతుంది. బెస్ట్ ప్లస్ ఉంటే 15,500, డీలక్స్ ఉంటే 16,000, సుపీర్లు ఉంటే 16,200 కూడా జరుగుతుంది. బుల్లెట్లు కూడా మీడియాలు పిక్కలు తెలపరున్నవి పోయిన సంవత్సరానికి ఇవన్నీ 9,000 నుంచి 11,000, 11.5, 12,000 వేస్తున్నారు. మీడియాలు 12.5 నుంచి 13,000 జరుగుతున్నాయి రంగులు ఉంటే. మీడియం బెస్ట్లు 13 నుంచి 13.5, 14. బెస్ట్లు వచ్చేసరికి 14.5 నుంచి 15,000 కూడా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15.5 నుంచి 16. అది అంత పోయిన వారంలో పెట్టాను 15.5 వేసిన కాయలు. అట్లా క్వాలిటీ ఉంటే అవి ఆ బుల్లెట్లకి ఆ రేటే జరుగుతుంది. తాళ్ళు రకాలు సీడ్ రకాలు అయితే మాత్రం 5,000 నుంచి 7,000 మినిమం రేట్ అయితే. 5,000 లోపు జరిగేవి కూడా రంగులు ఎర్రగా అనేది లేకపోతేనే 5,000 లోపు జరుగుతున్నాయి. లేదనే కానీ లేదంటే 5,000 పైన వేస్తున్నారండి. ఇంకా రంగులు కలగలుపు ఉంటే 7,000 నుంచి 9,000 కూడా జరుగుతున్నాయి. తేజ తాలు ఇవాళ 85, 90, 95 రూపాయలు. మిక్సింగ్ ఉంటే 100 నుంచి 110, 15, 20 రూపాయలు వేస్తున్నారు. బ్యాడిగి రకాల తాలు కూడా 5,000 లోపు వేసేవన్నీ ఓన్లీ తెలపరున్నవి బాగా రంగులు ఉంటే 5,000 నుంచి 6,000, 7,000 జరుగుతున్నాయి. 341 నెంబర్ 5 తాలు కూడా 7,000 నుంచి 9,000, కలగలుపులు ఉంటే 10,000, 11,000. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 5,000 టు 7,000 నార్మల్ క్వాలిటీలు. ఇంకా మంచి రకాలు ఉంటే 7,000 నుంచి 9,000 దాకా వేస్తున్నారు డీలక్స్ తాలు ఉంటే మాత్రం ఏదని. కానీ ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ అండి. సంగం అండ్ 414 మిర్చి కూడా మార్కెట్లో గుంటూరులో 10,000 నుంచి 12,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 13.5 వేస్తున్నారు ఎక్కువ. డీలక్స్ ఉంటే 14,000 దాకా జరుగుతుంది. ఏదైనా ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఫాలో చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.